అందరికీ నమస్కారం అండి. CM ని కలిసిన ఉద్యోగులు పెండింగ్ బిల్లుల చెల్లింపులపై మరో సంచలనం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 1,50,00,000 అదనపు భారం అయితే పడుతుంది ప్రతి నెల ప్రభుత్వానికి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఇటీవలే సీఎం గారిని ఆంధ్ర పెన్షనర్స్ కలవడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెన్షనర్ల బకాయిల చెల్లింపునకు సీఎంకు వినతి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెన్షన్దారులకు రావాల్సినటువంటి డిఆర్, పిఆర్సీ బకాయిలను చెల్లించాలని, పెండింగ్లో ఉన్న వైద్య బిల్లులు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి సచివాలయంలో మంగళవారం ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సుబ్బరాయను సతీష్ కుమార్ వినతిపత్రం సమర్పించారు. గత ప్రభుత్వంలో పెన్షనర్లకు తగ్గించిన క్వాంటమ్ పెన్షన్ను పునరుద్ధరించాలని, దీనివల్ల ప్రభుత్వానికి నెలకు 1,50,00,000 మాత్రమే భారం పడుతుంది, కానీ 50,000 మందికి పైగా లబ్ధి అయితే చేకూరుతుందని ఇక్కడ సీఎంకు వివరించడం జరిగింది. ఇక పెన్షనర్ల సమస్యలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా పరిష్కార కౌన్సిల్ని ఏర్పాటు చేయాలని, 6 నెలలకి ఒకసారి పెన్షనర్ల సంఘాలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని కోరడం జరిగింది. వీటిపై సీఎం గారు సానుకూలంగా స్పందించారు. సీఎంను కలిసిన వారిలో ఏపీ ఎన్జిఓ సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి పురుషోత్తం నాయుడు ఉన్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా పెన్షనర్ల సమస్యలకు సంబంధించి వారి యొక్క పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, పిఆర్సీ బకాయిలను చెల్లించాలని చెప్పేసి సీఎం గారిని కలవడం జరిగిందండి ఆంధ్ర పెన్షనర్స్ సంబంధించి. సో సీఎం గారు దీనికి సంబంధించి సానుకూల నిర్ణయం అయితే తీసుకున్నారు. త్వరలోనే వీరికి రావాల్సినటువంటి అదనపు క్వాంటమ్ పెన్షన్ని పునరుద్ధరించాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.